BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఎస్బీఐ అనగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదమూడు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో Junior Associate ఉద్యోగాల భర్తీకి State Bank of India notification విడుదల చేసింది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పిలుస్తోంది స్టేట్ బ్యాంక్, జూనియర్ అసోసియేట్స్ నియామకానికి నోటిఫికేషన్ విడుదల. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారీ సంఖ్యలో జూనియర్ అసోసియేట్స్ ఖాళీలు భర్తీ చేయబోతోంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా దేశవ్యాప్తంగా పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. తాజాగా విడుదలైన నోటిఫికేషన్ ప్రకారం తెలంగాణలో మూడు వందల నలభై రెండు, ఆంధ్రప్రదేశ్లో యాభై ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన వివరాలు మొదటగా చూద్దాం. తర్వాత మరి ప్రిపరేషన్, సిలబస్ ఇటువంటివన్నీ కూడా చూద్దాం. నోటిఫికేషన్ వివరాలు: స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో Junior Associate పోస్టుల సంఖ్య పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు. విద్యార్హత ఏదైనా డిగ్రీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పూర్తి చేసిన వారు ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయడానికి అర్హులు. వయస్సు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అనగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి జనరల్ అభ్యర్థులకు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక మిగతా వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక దరఖాస్తు ఫీజు చూస్తే ఏడు వందల యాభై రూపాయలు. General, O B C, E W S, S C, S T, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్, డిఎక్స్ఎస్ వారికి ఫీజు లేదు. మరి జనరల్ వారికి మాత్రమే ఏడు వందల యాభై రూపాయలు, అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి మాత్రమే ఏడు వందల యాభై రూపాయలు అయితే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ మిగతా వారికి ఫీజు లేదు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక దరఖాస్తు చేయడానికి చివరి తేదీ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. ప్రిలిమ్స్ పరీక్ష ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. మెయిన్స్ పరీక్ష మార్చ్ లేదా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. మరి దీనికి మీరు అప్లై చేసుకోవాలనుకున్నా లేదా ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకున్నా W W W dot S B I dot co dot in అనే వెబ్సైట్ లోకి వెళ్తే పూర్తి సమాచారం మీరు తెలుసుకోవచ్చు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్ తో పాటుగా తెలుగు, హిందీ, ఉర్దూ భాషల్లో ఎస్బీఐ నియామక పరీక్ష రాసుకునే అవకాశం ఉంటుంది. ఎంపిక విధానం రెండు దశల్లో నిర్వహించే ఆన్లైన్ పరీక్షల ద్వారా ఉద్యోగాలకు అర్హులను ఎంపిక చేస్తారు. మొదటి దశలో నిర్వహించే ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు రెండో దశలోని మెయిన్స్ పరీక్షకు అర్హత సాధిస్తారు. మెయిన్స్ లో అభ్యర్థులకు వచ్చిన మార్కుల ఆధారంగా తుది ఎంపిక జరుగుతుంది. ప్రిలిమ్స్ పరీక్షలోని మార్కులను తుది ఎంపికకు పరిగణనలోకి తీసుకోరు, అది అర్హతా పరీక్ష మాత్రమే. బోనస్ మార్కులు: ఎస్బీఐలో అప్రెంటిస్షిప్ చేసిన అభ్యర్థులకు మెయిన్స్ పరీక్షల్లో ఐదు మార్కులు అనగా రెండు పాయింట్ ఐదు శాతం అదనంగా కలుపుతారు. అయితే ఈ అప్రెంటిస్షిప్ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులోగా పూర్తి చేసి ఉండాలి.
ఇక ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి అనే దానికి ముందు మనం ఒకసారి పరీక్షకు సంబంధించిన సిలబస్ చూద్దాం. మరి పరీక్షా విధానం ఈ విధంగా ఉంటుంది. ప్రిలిమ్స్ లో సబ్జెక్ట్, ప్రశ్నలు, మార్కులు, వ్యవధి చూస్తూ ఉన్నాం. మొదటగా ప్రిలిమ్స్ లో ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులకు వస్తే ఇరవై నిమిషాల్లో సమాధానం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే సెక్షనల్ టైమింగ్ కూడా ఉంటుంది. ఇక న్యూమరికల్ ఎబిలిటీ ముప్పై ఐదు ప్రశ్నలు ముప్పై ఐదు మార్కులు ఇరవై నిమిషాల సమయం. ఇక రీజనింగ్ ఎబిలిటీ ముప్పై ఐదు ప్రశ్నలు ముప్పై ఐదు మార్కులకు ఇరవై నిమిషాల సమయం. మొత్తంగా వంద ప్రశ్నలు వంద మార్కులకు కేవలం అరవై నిమిషాల్లో సమాధానాలను గుర్తించాలి. ఇది ప్రిలిమ్స్. తర్వాత మెయిన్స్ విషయానికి వస్తే సబ్జెక్ట్, ప్రశ్నలు, మార్కులు, వ్యవధి చూస్తూ ఉన్నాం. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ యాభై ప్రశ్నలు యాభై మార్కులకు ముప్పై ఐదు నిమిషాల సమయం. జనరల్ ఇంగ్లీష్ నలభై ప్రశ్నలు నలభై మార్కులకు ముప్పై ఐదు నిమిషాల సమయం. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ యాభై ప్రశ్నలు యాభై మార్కులకు నలభై ఐదు నిమిషాల సమయం. Reasoning ability and computer aptitude యాభై ప్రశ్నలు అరవై మార్కులకు నలభై ఐదు నిమిషాల వ్యవధి. మొత్తంగా నూట తొంభై ప్రశ్నలు రెండు వందల మార్కులకు రెండు గంటల నలభై నిమిషాల సమయం మెయిన్స్ పరీక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇక మనం ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి అనే దాన్ని చూసినట్టయితే మొదటిసారిగా ఈ పరీక్ష రాసే అభ్యర్థులు ముందుగా పరీక్షా విధానం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. రెండు దశల్లో ఉన్న సబ్జెక్టులను పరిశీలించాలి. ఈ పరీక్షకు సంబంధించిన నిర్దిష్టమైన సిలబస్ అంటూ నోటిఫికేషన్ లో పేర్కొనరు. కాబట్టి గతంలో నిర్వహించిన పరీక్షా పేపర్లను పరిశీలించి ఆ సబ్జెక్ట్ లో ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు వస్తున్నాయో తెలుసుకోవాలి. ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షల్లో ఉమ్మడిగా ఉన్న ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఇంగ్లీష్ విభాగాల్లో ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షల్లో వచ్చే ప్రశ్నల స్థాయిల మధ్య భేదాన్ని గమనించాలి. ఈ ఉమ్మడి విభాగాలకు సన్నద్ధత కూడా మరి గతంలో ఉన్నటువంటి ప్రశ్నాపత్రాల ఆధారంగా సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంటుంది. గతంలో జరిగిన పరీక్షల ఆధారంగా వివిధ విభాగాల్లో ప్రశ్నలు వచ్చే అవకాశం ఉన్న టాపిక్స్ మనకు ఇక్కడ ఉన్నాయి. వాటిని కూడా మనం ఒక్కొక్కటిగా టాపిక్ వారిగా చూసినట్టయితే aptitude, simplifications, approximations, number series, quadratic equations, Q one Q two, data interpretation, వివిధ arithmetic topics, percentage, average, L C M, H C F, ratio, proportions, partnership, ages, profit and loss, discounts, simple and compound interest, time and work, pipes and cisterns, time and distance, trains, boats and steamers, allegations, mensuration, permutation and combination, probability మొదలైన వాటి నుంచి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఇక రీజనింగ్ చూస్తే seating arrangement, puzzles, syllogism, coding, decoding, directions, alpha numeric series, blood relation, order ranking, inequality, input output statement ఆధార ప్రశ్నలు మొదలైనవి వచ్చే అవకాశం ఉంది. ఇక ఇంగ్లీష్ చూసినట్టయితే comprehension, vocabulary, synonyms and antonyms, grammar ఆధారిత ప్రశ్నలు. వీటిలో sentence correction, jumbled sentences, filler, cloze cloze test, parajumble మొదలైనవి వస్తాయి. ఇక జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ లో టాపిక్స్ చూస్తే Banking system, R B I, monetary policy, budget, జాతీయ అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాజ్యాంగం, ముఖ్యమైన దినోత్సవాలు, పుస్తకాలు, ప్రదేశాలు, వ్యక్తులు, static G K static G K, banking, ఆర్థిక రంగాలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొదలైనవి ఉంటాయి. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీతభత్యాల విషయానికి వస్తే ఎస్బీఐ Junior Associate గా ఎంపికైన అభ్యర్థులకు ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలు మూల వేతనంతో నెల వేతనం ప్రారంభమవుతుంది. అలవెన్స్లతో కలిపి ముంబై లాంటి ప్రాంతాల్లో నలభై ఆరు వేల ప్రారంభ వేతనం ఉంటుంది. ఇది కాకుండా P F, medical pension, leave fare, ఇతర సదుపాయాలు అందుతాయి. కెరియర్ ఎదుగ ఎదుగుదల, పదోన్నతులు చూసినట్లయితే అభ్యర్థులు నిజాయితీ, కష్టపడి పనిచేయడం, నిబద్ధతలతో బ్యాంక్ అంతర్గత పరీక్షల ద్వారా ఉన్నత స్థానాలకు వెళ్ళవచ్చు. Junior Associate నుంచి క్రమంగా assistant manager scale one, manager scale two, senior manager scale three, chief manager scale four, assistant general manager scale five, deputy general manager scale six, general manager scale seven వరకు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక టీపీటీ సూత్రం. పరీక్షా సన్నద్ధతలో టీపీటీ సూత్రం ముఖ్య భూమిక పోషిస్తుంది. టీపీటీ అంటే topic learning, practice the questions, test. ఉమ్మడి విభాగాలకు ఇది వర్తిస్తుంది. ముఖ్యంగా ఆప్టిట్యూడ్, రీజనింగ్ విభాగాలకు ఈ సూత్రం ఆధారంగానే సిద్ధమవ్వాలి. ఈ రెండు విభాగాల్లోని టాపిక్స్ అన్నింటినీ బేసిక్ కాన్సెప్ట్స్, వీటి ద్వారా వచ్చే వివిధ తరహా ప్రశ్నలు సాధించడం బాగా నేర్చుకోవాలి. ఆపై ప్రశ్నలను వేగంగా సాధించగలిగేలా బాగా సాధన చేయాలి. ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ విభాగాల్లో ప్రశ్నలు సాధించడానికి ప్రిలిమ్స్ పరీక్షలో సగటున ముప్పై నాలుగు పాయింట్ రెండు సెకండ్లు, మెయిన్స్ లో సగటున యాభై నాలుగు సెకండ్ల సమయం మాత్రమే ఉంటుంది. ఎంత వేగంగా సాధించగలిగితే అన్ని ఎక్కువ జవాబులు గుర్తించగలరు. కాబట్టి వీలైనంత ఎక్కువ సాధన చేయాలి. ఈ సమయంలోనే వేగంగా సాధించగలిగే షార్ట్ కట్ పద్ధతులు లాంటి మెలకువలు నేర్చుకుని ఉపయోగించాలి. టాపిక్స్ పై బాగా అవగాహన వచ్చాక ఎంత వేగంగా, ఎంత ఖచ్చితత్వంతో ప్రశ్నలు సాధించగలుగుతున్నారో తెలుసుకోవడానికి టాపిక్ వారీగా, సెక్షన్ వారీగా వివిధ టెస్టులు రాయాలి. ఇక ప్రిలిమ్స్ పరీక్ష ఫిబ్రవరిలో నిర్వహిస్తారు కాబట్టి దాదాపు యాభై నుంచి అరవై రోజుల సమయం ఉంది. టాపిక్స్ అన్నింటినీ ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో పూర్తి చేసుకోవాలి. పరీక్షకు ఒక నెల రోజుల ముందు నుంచి మోడల్ పేపర్లను రాయాలి. రోజు ఒక పేపర్ రాసి దాన్ని విశ్లేషించుకోవాలి. దాని ఆధారంగా అవసరమైన విభాగం, టాపిక్ ప్రిపేర్ అవుతూ మెరుగుపరుచుకోవాలి. పూర్తి స్థాయి మోడల్ పేపర్ సాధిస్తున్నప్పుడు కొన్ని ప్రశ్నలను చూస్తేనే జవాబులను గుర్తుపట్టేలాంటి మెలకువలను నేర్చుకుని ఉపయోగించాలి. ఇటువంటి మెలకువలు చాలా సమయాన్ని ఆదా చేస్తాయి. ఈ సబ్జెక్ట్ తో పాటు మెయిన్ గా మెయిన్స్ లోని జనరల్ లేదా ఫైనాన్షియల్ అవేర్నెస్ విభాగానికి కూడా ప్రతిరోజు గంట లేదా రెండు గంటల సమయాన్ని కేటాయిస్తూ సన్నద్ధతం కావాలి. మరి ఇది టీపీటీ సూత్రం. టీపీటీ సూత్రం అంటే topic learning, practice the questions, test. అంటే ఫస్ట్ మనం టాపిక్ అనేది పూర్తిగా చదివిన తర్వాత దానికి సంబంధించిన క్వశ్చన్స్ ను ప్రాక్టీస్ చేసి మరలా వాటి మీద టెస్ట్ అనేది రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ టీపీటీ సూత్రం అనేది మనకు ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ కే కాకుండా మా ఆల్మోస్ట్ ప్రతి ఎగ్జామ్ కి కూడా మనం వర్తించగలిగేటటువంటి సూత్రం టీపీటీ సూత్రం. ఇక మరి ఎస్బీఐలో మొత్తంగా పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక మనం ఇక్కడ మరో ఫార్ములా కూడా చూస్తున్నాం, four three two one formula అంటే అని చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఏ ఏ విభాగానికి ఎంత సమయం కేటాయించుకోవాలో ఈ ఫార్ములా తెలియజేస్తుంది. రెండు పరీక్షల్లోని నాలుగు విభాగాల్లో ప్రాముఖ్యం కాఠిన్యత ఆధారంగా aptitude, reasoning, English, general awareness విభాగాలకు అదే క్రమంలో four is to three is to two is to one నిష్పత్తిలో ప్రతి రోజు సమయాన్ని కేటాయించుకోవాలి. అంటే ఒక రోజులో పది గంటలు సన్నద్ధమైతే దాంట్లో ఆప్టిట్యూడ్ కు నాలుగు గంటలు, రీజనింగ్ కు మూడు గంటలు, ఇంగ్లీష్ కు రెండు గంటలు, జనరల్ అవేర్నెస్ కు ఒక గంట సమయం కేటాయించాలి. ఈ విధంగా మీరు కేటాయించినట్టయితే మరి ప్రస్తుతం స్టేట్ బ్యాంక్ విడుదల చేసినటువంటి ఈ పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టుల్లో ఒక పోస్టు మీకు గ్యారంటీగా ఉన్నట్టుగానే మనం భావించవచ్చు. మరి ఇది State Bank of India విడుదల చేసినటువంటి జూనియర్ అసోసియేట్స్ నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.